పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
నమస్తే, welcome to Suman T V. నేను మీ సాయి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మొదలైంది, వేగంగా కదులుతుంది. ఇప్పటికే మూడు రోజులు గడిచిపోయింది. మరి రెండు వేల ఇరవై నాలుగులో భారీగా పెరుగుతూ వచ్చినటువంటి బంగారం ధర రెండు వేల ఇరవై ఐదులో ఎలా ఉండబోతుంది అనేటువంటి ఒక ప్రశ్న, సందేహం అందరిలో ఉంది. ఈ నేపథ్యంలో చాలామంది గత కొన్ని నెలల క్రితమే రెండు వేల ఇరవై ఐదులో లక్ష దాటుతుంది బంగారం రేట్ అనేటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది. బట్ ప్రస్తుతం కొంత స్తబ్దుగా ఉంది. మొన్నటి వరకు వేగంగా పెరుగుతూ వచ్చినటువంటి బంగారం అమెరికా ఎన్నికల తర్వాత కొంత నిలకడగా, కొంత హెచ్చుతగ్గులుగా పెరుగుతూ ఒకే ప్లాట్ఫామ్ వద్ద అటు ఇటుగా కదులుతుంది. కానీ ఇప్పుడు ట్రెండ్స్ని బట్టి చూస్తే, విశ్లేషకుల అభిప్రాయాలను బట్టి చూస్తే భవిష్యత్తులో ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో లక్ష రూపాయలను తులం బంగారం దాటేటువంటి అవకాశం ఉన్నట్టుగా స్పష్టంగా కనపడుతుంది. ఇప్పటికే అమెరికాలో మరికొద్ది రోజుల్లోనే ట్రంప్ అధ్యక్ష బాధ్యతలు చేపట్ట చేపట్టడం ఉండడం, సో దాని తర్వాత వారు తీసుకునేటువంటి నిర్ణయాలపైన బంగారం ధరలన్నిటి కూడా ఆధారపడి ఉండడం, తాజాగా నెలకొంటున్నటువంటి పరిస్థితుల కారణంగా ఇవన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసుకుంటే కొద్ది రోజుల్లోనే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో లక్ష రూపాయలకు తులం బంగారం చేరేటువంటి అవకాశం ఉన్నట్టుగా విశ్లేషకుల నుంచి స్పష్టమైనటువంటి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. సో ఎందుకనంటే సరే ట్రంప్ గెలిచిన తర్వాత ఒక్కసారిగా బంగారం ధరలు తగ్గుతూ వచ్చాయి. ఇంకా ఇన్వెస్టర్లు అందరూ కూడా బంగారం సేఫెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అనేది కాకుండా మిగతా వాటిపైన పెట్టడం అన్నీ కూడా మనం చూసాం ట్రంప్ గెలిచిన తర్వాత. సో ఇప్పుడు ట్రంప్ మళ్ళీ అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన తర్వాత మళ్ళీ ఎలా పెరుగుతుంది బంగారం, తగ్గుతుంది కదా అనేటువంటి ఒక ఆలోచన రావచ్చు. బట్ ట్రంప్ అధ్యక్ష బాధ్యతలు చేపట్టినటువంటి తర్వాత ఆయన తీసుకునేటువంటి నిర్ణయాలు, ఇప్పటికే యూరోప్లో జరుగుతున్నటువంటి అంతర్గత కలహాలు, అక్కడ అదేవిధంగా రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి సంబంధించినటువంటి కంక్లూజన్ని ట్రంప్ తీసుకురాబోతున్నారనేటువంటి ఒక అంచనాలు, వీటన్నిటి దృష్ట్యా బంగారం రేటు పైన తీవ్రమైనటువంటి ప్రభావం ఉండేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎవరైతే మిగతా కంపెనీస్ కానీ మిగతా వాటిపైన కూడా ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్లు పెడుతున్నారో, ఎవరైతే ఈ ఇన్వెస్ట్మెంట్ పెట్టేటువంటి వారందరూ ఉన్నారో, గోల్డ్ కాకుండా మిగతా వాటిపైన చూస్తున్నారో ట్రంప్ గెలిచిన తర్వాత ఒక్కసారిగా మరలా ఏదైనా ట్రంప్ కఠిన నిర్ణయం తీసుకున్నా, ఇప్పటికే వీసాలకు సంబంధించిన అంశం నడుస్తుంది, ఇంకా ఏదైనా ఇతర విదేశీ అంశాలకు సంబంధించినటువంటి కఠిన నిర్ణయాలు కనుక తీసుకున్నట్లయితే మరలా ఇన్వెస్టర్లందరూ కూడా సేఫెస్ట్ ఇన్వెస్ట్మెంట్ బంగారం వైపు చూసేటువంటి అవకాశం ఉంటుంది. ఇన్ కేస్ ఒక్కసారిగా మళ్ళీ ఇన్వెస్టర్లందరూ కూడా బంగారం వైపు ఇన్వెస్ట్మెంట్ చేసేందుకు ఒక్కసారిగా సిద్ధమైతే మాత్రం ఎట్ ఏ టైం రెండు వేల ఇరవై ఐదులో ఏ క్షణంలోనైనా లక్ష రూపాయల వరకు బంగారం ధర పెరిగేటువంటి అవకాశాన్ని మనం స్పష్టంగా చూడొచ్చు. సో కొద్ది రోజుల నుంచి చూడొచ్చు గ్రాఫ్ ఏ విధంగా పెరుగుతుందో. రెడ్ మార్క్లో అంటే తగ్గినటువంటి ధర, బ్లూ మార్క్లో కొంచెం పెరిగినటువంటి ధర గత నాలుగైదు రోజుల నుంచి ఒకసారి పెరుగుతూ ఒకసారి తగ్గుతూ, అది కూడా స్మాల్ మార్జిన్తోనే పెరుగుతుంది. సో ఈ రోజు మనం జనవరి మూడు వరకు చూస్తే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర వన్ గ్రామ్కి ఏడు వేల రెండు వందల అరవై రూపాయలు మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఏడు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు మనకు కనిపిస్తుంది. సో నిన్న కూడా కొంత హెచ్చుతగ్గులు కనిపిస్తుంది, ముప్పై ముప్పై మూడు రూపాయలు ఒక గ్రాముకి అన్నట్టుగా. సో ఇలా ఏదైతే గత కొన్ని రోజుల క్రితం ఎన్నికలు పూర్తయిన తర్వాత అమెరికాలో అప్పటి నుంచి కొద్ది కొద్దిగా హెచ్చుతగ్గులు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అంతకుముందు వందలలో వేలల్లో కూడా పెరిగినటువంటి దాన్ని మనం చూసాం. బట్ ఇప్పుడు అంతా కూల్గా ఉంది, బంగారం పైన ఎలాంటి ఇబ్బంది లేదనేటువంటి ఆలోచన పెట్టుకున్నటువంటి బంగార ప్రియులకు మాత్రం ఈ రెండు వేల ఇరవై ఐదులో భారీగానే షాక్ ఇచ్చేటువంటి అవకాశం ఉన్నట్టుగా స్పష్టంగా కనిపిస్తుంది. ఉగాది తర్వాత ఈ పరిణామాలు ఇంకొంచెం ఎక్కువగా స్పీడ్గా నెలకొనేటువంటి అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. అందుకనే బంగారం కొనాలనుకునేటువంటి వారు ఎవరైనా ఉంటే మన దేశంలో ఇప్పుడు తీసుకోవడమే ఉత్తమం అంటూ కూడా చెప్తున్నారు. చాలామంది ఇంకా రాను రాను రోజుల్లో తగ్గుతుంది కావచ్చేమో బంగారం ధర, అప్పుడు తీసుకుందాం అనుకునేటువంటి ఆలోచన ఎవరికైతే ఉంటుందో అది పూర్తిగా అనాలోచిత పూరితమైనటువంటి ఆలోచనగా భావిస్తున్నారు. అదే కూడా అందరు సజెస్ట్ చేస్తున్నారు. కొనాలనుకుంటే ఇది కరెక్ట్ టైం, ఇన్వెస్ట్ చేయాలనుకుంటే మాత్రం అది కూడా ఇప్పుడే కరెక్ట్ టైం. భవిష్యత్తు కొద్ది రోజుల్లోనే బంగారం పైన మరిన్ని ఇన్వెస్ట్మెంట్లు పెరిగి ఆ ధర పెరిగేటువంటి అవకాశం ఉన్నట్టుగా అయితే స్పష్టంగా కనపడుతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.